కాళహస్తిలో జనాలు ఎందుకు రాళ్ళతో కొట్టలేదు ఆ నాయకులు అనిపిస్తుంది. రాళ్ళతో కొట్టుండాలి. ఎందుకు చెప్పండి? మా ఊరు అమ్మపాలెం. మా ఊరికి అమ్మవారు ముందు వెనకాల గ్రామ దేవతలు మేము చేయించుకుంటాం. ఎందుకంటే అంటే మంచిదనేసి, ఎవరికి చెడు జరగదనేసి. ముత్యాలమ్మ ఇవన్నీ కూడా పాత రోజుల్లో మనం ఎప్పుడు శక్తి దేవాలయాలన్నీ ఇన్ని సంవత్సరాలు వాళ్ళు పట్టించుకోకపోతే ఊరందరూ కూడా పట్టించుకోవాలి. లాస్ట్కి కాళహస్తి ప్రజలు వదిలేసి ఊరందరూ ప్రజలు కూడా వదిలేశారు. ఈరోజు మేము మంచి చేసినాం. ఇవన్నీ కూడా జనాలు అర్థం చేసుకోవాలి. సొంతూరు చేయనోడు, సొంత నియోజకవర్గం చేయనోడు హైదరాబాద్ నుంచి వచ్చి మాటలు చెప్తే ఎట్లా నమ్ముతున్నారు మీరు? నమ్మొద్దు. 30 సంవత్సరాలు మోసపోయినాం. ఇంకా అభివృద్ధి కళ్ళతో చూపిస్తున్నాం. మేము అబద్ధాలు చెప్పటం. మీరు రాండి, బ్యూటిఫికేషన్ చూపిస్తాం. ఈరోజు 7 to 7 road start అయ్యి చూపిస్తాం. శ్మశానం చూపిస్తాం. అండర్ గ్రౌండ్ అయితే అయిపోయింది కూడా, పని అయిపోయి ఇప్పుడు లైట్లు ఇంక వారంలో చూడాలి కాళహస్తి ఎట్లా ఉంటుందో. వారం అయినా కాళహస్తిలో ఎంత అందంగా ఉంటుందో ప్రజలందరూ కూడా చెప్పాలి నాకు.